ఏంటో ఈ prabhas తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో తెలియదు, కానీ తెలిసి తెలియక తనంతట తాను చేస్తున్న పనులు మాత్రం అభిమానులను బాగా హర్ట్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా salaar సినిమా హిట్ అయిందని ఆనందపడాలో, ఈలోపు prabhas చేసిన పనికి బాధపడాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు రెబల్ అభిమానులు. salaar సినిమా హిట్ అయిన తర్వాత prabhas అభిమానులు ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారు, మనకు తెలిసిందే. అయితే salaar సినిమా హిట్ అయిన తర్వాత ప్రమోషన్స్ చేయనటువంటి salaar టీం సక్సెస్ సెలబ్రేషన్ అయినా గ్రాండ్గా చేస్తుందని ఆశపడ్డారు జనాలు. అయితే ఎవరికీ తెలియకుండా నాలుగో కంటికి కనిపించకుండా సినిమా టీం సభ్యులు మీట్ అయి చిన్న పార్టీ చేసుకొని సెలబ్రేషన్ పార్టీని కంప్లీట్ చేసేశారట. ప్రజెంట్ ఇదే న్యూస్ డార్లింగ్ ఫ్యాన్స్కు మండిపోయేలా చేస్తుంది. ఏంటి డార్లింగ్, నువ్వు సెలబ్రేషన్స్ భారీ స్థాయిలో చేస్తావనుకొని ఎక్స్పెక్ట్ చేస్తే ఇలా తుస్సుమనిపించావు అంటూ ఫీల్ అయిపోయి కామెంట్లు చేస్తున్నారు. నిజానికి salaar సినిమా విషయంలో prabhas ముందు నుంచి సైలెంట్గానే ఉన్నారు. prashanth neel కూడా హంగామా చేయలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.